హాయ్ అందరికీ good morning, very very good morning. ఈ కషాయం ఏంటమ్మా ఎలా ఉంది? Hi. Good morning, good morning. ఎక్కడ? మాదా కాకినాడ. గని హాయ్, గుడ్ మార్నింగ్.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నానంటే కషాయం తాగుతున్నాను. ఏమంటారో మీకు అర్థమవుతుందో అర్థం కాదు. యాపాక్ జ్యూస్. టీ తాగావా? ఎప్పుడో. హాయ్ హాయ్ హో హలో. చెప్పు గన్ని. మాట్లాడు. నేను బాల్కనీలో ఉండి మాట్లాడుతున్నాను. మొక్కలు చూడు, మా మొక్కలు చూడండి అందరూ. హాయ్. బిజీగా ఉన్నావా? అలా ఏం లేదండి. హాయ్. అంటే కొంచెం మొన్న నుంచి జ్వరం కొంచెం ఉంది. సో అందుకని దగ్గు ఇట్లాంటివి ఉన్నాయని కషాయం తాగుతున్నమాట. మా సైడ్ ఇలాంటి. ఓకే బాయ్ అమ్మా. Okay bye. కొండ రామకృష్ణ హాయ్ అండి. Hi, good morning. Good morning అండి. Good morning super. Prashanth అండి నేను. ఓ Prashanth, okay okay. Hi Prasha Prashanth hi. A good morning. Okay. Hi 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 hi. ఇంతమంది వచ్చారు, లైక్లు కొట్టండి. నాకు కోపం వస్తుంది. Hi hi. Okay okay. ఐదో లైక్, ఐదు అంటే రాముల.
ఎక్కడికి నీ పరుగు ఎన్నడికి నీకోసం నేను ఉండగా. కాకినాడ అమ్మాయి గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు చిన్న పనుండి నేను కా రాజమండ్రి వెళ్తున్నా. I love hi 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 hi. కషాయం బాగా పనిచేసింది. గుడ్ మార్నింగ్ అండి. Good morning. Tea తాగారా? టీ తాగారా? తాగానండి. టీ తాగారా? తాగానండి. అయ్య బాబోయ్! అందరికీ భలే గుర్తుండిపోయింది నా టీ. హాయ్ చిన్నోడు, ఏం చేస్తున్నావు? మీది కాకినాడ? ఆ, నేను తాడేపల్లిగూడెం వెళ్ళాను. ప్రసాద్ గారా? ఇక్కడ కాకినాడలో భానుగుడి. నీ ఇన్స్టాగ్రామ్ ఉందా నందు? ఇన్స్టాగ్రామ్ ఉందా? ఉండేది. డిలీట్ అంటే డిలీట్ చేయలేదు, ఉంది ఐడియా అలా. కానీ నేను వీడియోస్ పెట్టట్లేదు అంతే.
బాల్కనీలో బాల్కనీలో ఉన్నాను. అందుకే కొంచెం గట్టిగా మాట్లాడతలేదు. హలో సిస్టర్, బాగున్నారా? భోజనం శుభోదయం. లైక్ చేశాను. కాఫీ టిఫిన్ చేశారా? నేను లెమన్ వాటర్ తాగాను. నేనైతే కషాయం తాగానండి ఇప్పుడే. టిఫిన్ చేస్తాను ఒక హాఫ్ అన్ అవర్లో. కొంచెం గట్టిగా ఓకే ఉంది కానీ ఇవ్వద్దు ఇవ్వదులే. అయ్యో, ఎందుకు ఇవ్వను? అందరూ వీడియోస్ లేని ఎందుకు ఇన్స్టాగ్రామ్ ఇచ్చి ఏం లాభం చెప్పండి. మీకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశాను. అవునా? ఓకే, మీరు అందరూ ఇన్స్టాగ్రామ్లోకి వస్తారా? ఓకే, నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తాలే. గుడ్ మార్నింగ్ చెల్లి, మాది Guntur, Hyderabad job. Subscribe like ఇచ్చాను చెల్లి. వెరీ గుడ్ అన్నయ్య, thank you so much అన్నయ్య. తిన్నారా అన్న? మాది ఇంద్రపాలెం, అందుకే అడిగా. ఇంద్రపాలెం తెలుసు. Hi, good morning. తిన్నారా? Happy hi. Okay. నా ఐడి చూడు నందు ఉంది నందు. ఓకే, అలాగే. కషాయం అంటే ఏంటి నందు గారు? విషయం అయ్యే ఎందుకండి అట్లా అంటారు? మీరు ఆడవారి మాటలకి అర్థాలు సినిమాలు చూడలేదా? చూసుంటే అర్థమవుతుంది. యాపాకు జ్యూస్ కట్ట తాగడం హెల్త్కి మంచిది, లేకపోతే కాకరకాయ జ్యూస్ తాగడం కూడా మంచిది హెల్త్కి. ఏదైనా మనకి ఒంట్లో బాగాలేదనుకో, ఈ టాబ్లెట్లు వీటికంటే తెస్తున్నా డాడీ డాడీ తెస్తున్నా. మేము శ్రీరాంపురం వెళ్తున్నాం. శ్రీరాంపురం. ఏంటి చెప్పకపోయాను? తాగితే మంచిది మాట.
హలో. దేశముదురు పుష్ప త్రీ దేశముదురు. అయ్యా! దేశముదురులాగే ఉంది. గుడ్ మార్నింగ్ నందు గారు. టీ తాగారా? కషాయం తాగాను. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ఆగి చేస్తా. టిఫిన్ చేసావా? చేయలేదండి, చేస్తాను ఇప్పుడు. మళ్ళీ బయటికి వెళ్తాను, మీ అందరు మీ అందరిని మిస్ అవుతానేమోనని లైవ్కి వచ్చాను. Good morning, good morning. Love live బయట మాట్లాడొచ్చా? ప్రాబ్లం ఏమి కాదు కదా? మెసేజ్ చేయండి నాకు. అంటే ఇదేంటి బయటికి వెళ్ళినప్పుడు లైవ్లు చేయకూడదు, ప్రాబ్లం అవుతుంది అయితే అంటున్నారు. అది ఎంత కరెక్టో నాకైతే తెలియదు. మెసేజ్ చేయండి. చేయొచ్చని చేయొచ్చా చేయకూడదా లైవ్ బయటికి వెళ్ళినప్పుడు? సరే, ప- పని ఉంది, బయటికి వెళ్ళాలి. లైక్ చేసా. నేను కూడా అదే బయటికి వెళ్తాను నేను కూడా. ఓకే, thank you అండి. మళ్ళీ ఈవినింగ్ కలుసుకుందాం అందరూ. ఓకే. నందు మా ఊరికి రండి. ఏ ఊరు మీది? మ్మ్. నిజామాబాద్. ఓకే, ఈసారి వస్తాను హైదరాబాదు. పని ఉంది, వస్తాను, హైదరాబాద్కి వస్తాను. అప్పుడు ఖచ్చితంగా అన్- కలుసుకుంటాను. ఓకే. ఎందుకు అమ్మా? మీ ఉహుం. పక్కనే ఎక్కడికి నీ వరకు. మ్మ్. మాది మహారాష్ట్ర బార్డర్ అంటే అయితే ఏనా తెలీదు. నాకు కామెంట్స్ చేయండి. బయటికి వెళ్ళినప్పుడు లైవ్ చేయొచ్చా లైవ్ చేయకూడదు అనేది కామెంట్ చేయండి. ఓకే.
తెలంగాణ లాస్ట్ మా ఊరు. ఓ అవునా? Okay okay. మా మొక్కలు ఎలా ఉన్నాయో చూడండి, ఎంత మంచిగా ఉన్నాయి. బాగున్నాయి కదా. నాకు కొంచెం మొక్కలు పిచ్చింది. నాకు కొంచెం మొక్కలు పిచ్చుంది. కొంచెంగా చాలా ఎక్కువ ఉంది మొక్కలు పిచ్చి. సూపర్. హాయ్ అమ్మా, hi. Good morning. Good morning. అందరూ టిఫిన్లు చేశారా? టీలు తాగారా? పన్నెండో లైక్, మరి రాలేదు like. Hi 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 hi. Okay, వచ్చింది. Thank you. Hi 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 hi. నా డీపీ మార్చేనా? బాగుందా బాగాలేదు చెప్పండి. అలాగే సేమ్ నా ఒరిజినల్ ఉంది, నేను పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఉంచినా మార్చేనా? కామెంట్ చేయండి, కామెంట్లో పెట్టండి. హాయ్, బాగుంది. గిఫ్ట్ ఇచ్చానమ్మా, ఇచ్చాను అమ్మా. <laughs> ఓకే. నా యూట్యూబ్లో వీడియోస్ ఎలా ఉంటున్నాయి? బాగానే ఉంటున్నాయా? ఒకవేళ రాంగ్ ఏమన్నా ఉంటే నాకు కామెంట్ చేయండి, నేనేం ఫీల్ అవను, సేమ్ చేసుకుంటాను. ఓకేనా? హాయ్ హాయ్. వాయిస్ సూపర్ అండి. ఏమైపోయారండి?
రాంగ్ లేవు బాగునే Nandu. Okay. Thank you. Thank you so much. హుహు. ఓకే. ఓకే. టీ తాగారండి నాగ గారు? రాంగ్ లేవు బాగున్నే నందు. టీ తాగావా? హ్మ్. ఎక్కడికి నీ పరుగు అందరినీ ఆదరించినట్టు నన్ను కూడా ఆదరించండి. ప్లీజ్ లైక్లు కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Please please please. Okay. Hi hi hi. తాగా అండి. మీరు? కాషాయం తాగాను. యాపాకు జ్యూస్. యాపాకు జ్యూస్ తాగానండి. సూపర్. ఓకే. మళ్ళీ మనం బయటికి వెళ్తాం కదా అని లైవ్ ఆన్ చేసా.
బండి తాళం ఆన్ చేసాను.
అది వద్దంట. బయట బయట లైవ్ ఆన్ చేస్తే ప్రాబ్లం అవుతుందంట. యూట్యూబ్లో చూపిస్తున్నారు, అందుకని భయం వేసింది నాకు. ఇలా వస్తే ఏంటిది?
నేను తింటారు కదా.
ఇంకో నెంబర్.
నువ్వు కూడా వచ్చింది అట్లా తీసి తెలుసా నీకు?
అయిపోయి.
బుద్ధి ఉంది చేస్తావా లేదా?
Hi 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 hi. తగ్గ అండి మీరు? తగ్గ అండి అంటే మీరు? పర్లేదు ఉంచేసి. అలా చెరపకూడదు కుంకుమ. సూపర్. ఓకే. ఓకే. మీ <laughs> టీపీ మార్చినా చే వస్తా వస్తారు వస్తారు. అయ్యో! హార్డ్ ఆర్డర్ ఉన్నారు అంటే ఏంటి? అర్థం కాలేదు.
అమ్మ పెట్టుకో పెట్టుకో.
నువ్వు కొత్త
అయినా కానీ దేవుడి కాదు
తెలుగు నేను చెప్తాను. నేను నేను ఆ టైంలో
ఇది మాట్లాడే చాలా ప్రాసెస్ ఎట్లా ఉన్నాయి కదా.
ఆ టైంలో స్టెప్ పెట్టుకున్నాను తెలుసా? కింద నెంబరు నెంబరు నెంబర్ అని మెసేజ్ వస్తుంది. అదేదో చెప్పాను కదా ఏదో, అది చూపిస్తే నువ్వు చూసావు.
ఏ చూపిస్తారా?
నీకు ఎదవగోలేదు.
ఇది పిలుస్తుంది కదా, తీసుకోవాలి తీసుకోవాలి, పోతలేవా పోతలేవా ఇట్లా అంటే ఏ ఏడు నిన్ను చూడాలి, దాన్ని చూడాలి.
చూడు చూడు దాన్ని నన్ను
ఇది ఒక్క మాట చెప్పు. నువ్వు కూడా పిలుస్తున్నావు, అది కూడా పిలుస్తుంది.
నన్నే చూడాలి. నన్ను
నువ్వు నోరుతో పిలుస్తున్నావు, అది పోతలేవా? అసలు ఎందుకు అట్లా అసలు?
లైవ్ చేసుకున్నాను.
అందుకే నేను రోజు వస్తా నేను.
ఎన్ని పదిహేను పదిహేను బాక్సులు ఉన్నాయి. పదిహేను బాక్సులే ఉన్నాయంట. పదిహేను బాక్సులు
కింద చూడు ఏముంది, ఏడ కాలు పెట్టింది చూడు, కొంచెం కదులుతుంది.
తెలుసా? మరి ఎలా పెట్టావు? ఆ పైన ఉంది కిందకి ఏముంది మరి? అది తెలుసుకోవాలి అంతే. దండం పెట్టుకుని పోయిందా? చెయ్యి.
ఇప్పుడు ఏమవుతుంది? తర్వాత చేస్తా, తర్వాత మాట్లాడదాం.
ఏంటి మాట్లాడాలి? ఎందుకు? అబ్బా, నా కాలు తొక్కేసి. ఏంటిది? ఓకే, కషాయం. Okay okay. Heart ఉన్నారా? ఏంటిది? తెలుగులో పెట్టచ్చు కదా. Hi Nandu, good morning. Good morning. Hi. Tea గట్టిగా మాట్లాడినా, బాల్కనీలో ఉన్నాను అందుకని. టీ తాగావా? తాగాను. Good morning. Tiffin తిన్నారా? లేదు, ఇంకా తినాలి. Face live hi. ఎలా ఉన్నారు? సూపర్ అన్నారు గుర్తు. మేము hi. Good morning. Good morning. ఉన్నావా? ఉన్నాను. ఆర్మీ తెలుసు నాకు, ఆర్మీ అని వైజాగ్ అని తెలుసండి. గుర్తున్నారు అందరూ. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ నాకు నా మైండ్లో ఉండిపోయారు అందరూ. ఓకే, మళ్ళీ నేను రెండింటికి లైవ్కి వస్తాను. ఓకేనా? బాయ్. నేను కొంచెం బయటికి వెళ్తున్నాను పని ఉండి.
ఇది అలా చేదుంది ఈ కాషాయం. ఎలా ఉందంటే అమ్మ బాబోయ్, తాగలేకపోయాను. హలో, తిన్నావా? తిన్నాను, కాషాయం తిన్నాను. టిఫిన్ తినాలి ఒక అరగంటలో. సూపర్. ఎక్కడికి? Hi, very good morning day, happy today. Okay, hi. Hi hi hi. చూపించు, ఫేస్ చూపించు. పొద్దు పొద్దున్నే మా మొక్కల్ని కూర్చొని ఇలా తాగుతూ ఉంటే చాలా హాయిగా ఉంది ప్రాణం. ఓకే, మళ్ళీ రెండింటికి లైవ్కి వస్తాను. Okay, bye bye bye. అందరూ తినండి, ఆఫీస్కి జాగ్రత్తగా వెళ్ళండి, ఫాస్ట్ వెళ్ళొద్దు బండ్ల మీద గట్టా. ఓకే, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Okay, bye.